హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్ అనేది మనకు ఉగాది కానుకగా ఇవ్వబోతున్నారంటూ ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాస్తవానికి ఉగాది కానుకగా ఇస్తారా, దాంతోపాటు ఈ నెల పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే ఉండబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కొన్ని పథకాలు అయితే ప్రారంభించింది కదా, సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే అవకాశం ఉంది, మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి అన్నది ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పుడు మనకు 2016 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక వృద్ధులు, ఒంటరి మహిళలకు సంబంధించి అవి 4016 రూపాయలు చేస్తామని చెప్పారు. 4000 రూపాయలు ఇచ్చేటువంటి ఏదైతే దివ్యాంగులకు 6000 రూపాయలు అయితే చేస్తామని చెప్పారు కదా. సో ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుకగా ఏదైతే ఆసరా పెన్షన్లు కొత్తవి అయితే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చిందండి తెలంగాణ సర్కారు నుంచి. అయితే రాష్ట్రంలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, ప్రజాపాలన దరఖాస్తులు అయితే తీసుకున్నారు కదా. అయితే ప్రభుత్వం నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి స్థాయిలో ఒక సంవత్సరం దాదాపు 15 నెలలు గడుస్తుంది ఆసరా చేయూత పెన్షన్లు. ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎందుకంటే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు ప్రతి నెల మందులు ఖర్చులు, అదేవిధంగా ఇంటి అవసర నిత్యావసర సరుకులు ఇవన్నీ రేట్లు పెరగడంతో ఆసరా పెన్షన్లు అనేది పెంపు చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది వెయిట్ చేస్తుంది కూడా మాకు పెన్షన్లు అనేది పెంపు అనేది ప్రజాపాలన దరఖాస్తులు అయితే తీసుకున్నాం. కానీ 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇవ్వకపోయినా కానీ తాముకు ఏదైతే 2016 రూపాయలు, 4016 రూపాయలు ఇప్పుడు పాతవారి లిస్టులో ఉన్నా కానీ సరిపోతుందని చెప్పి చాలామంది అయితే ఆందోళన చెందారట. అడుగుతూ విజ్ఞప్తులు అయితే ప్రభుత్వానికి తెలియజేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో దాదాపు 44 లక్షల మంది, ఇందులో వచ్చేసి 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ప్రతి నెల పెన్షన్ పొందుతున్నారు. మిగతా వారి ఇతర కేటగిరీ వారి ఉన్నారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతి నెల దాదాపు మనకు బడ్జెట్లో ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. ఇందుకు సంబంధించి గతంలో 25,000 కోట్ల రూపాయలు అనేది కేటాయిస్తే దాంట్లో 13,000 కోట్ల వేలు అనేది కేటాయింపు అనేది జరిగింది. కాబట్టి సో ఈసారి ఆర్థిక పరిస్థితి బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 19వ తారీఖున అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఈ పద్దును చేర్చి ఆ ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇవ్వాలని భావిస్తున్నట్లు యోచన చేస్తుంది. అయితే ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కొత్త పెన్షన్లతో పాటు పాత వారికి కూడా పెన్షన్లు అనేది పెంపి చేసినట్లయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. అయితే ప్రతి నెల దాదాపు 1000 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందని, ఇందుకు సంబంధించి నిధుల విషయంలో ప్రభుత్వం అప్పు చేసి మరి వేరే ఇతర పథకాల, సంక్షేమ పథకాలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న వైనం కల్పిస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లోని ఈ పథకానికి సంబంధించి ఒక సంవత్సరం గడిచిపోవడంతో ప్రభుత్వం ఇవ్వాలని ఈ ప్రతిపాదనిక బడ్జెట్లో కనుక పద్దును పెట్టినట్లయితే తప్పనిసరిగా మనకు ఏప్రిల్ 1 నుంచి ఉగాది కానుకగా ఏదైతే కొత్త పెన్షన్లు అనేది జారీ చేయాలని ప్రభుత్వం ఆలోచనలో ఉన్నట్లు, ఒకవేళ ఈ పాత పెన్షన్లు ఇస్తారా, కొత్త పెన్షన్లు ఇస్తారా, బడ్జెట్లో ప్రవేశపెడతారా లేదనేది 19వ తారీఖు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ బడ్జెట్ ప్రభుత్వం రానున్న ఖర్చు అంటే 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఇంత ఖర్చు చేయబోతున్నాం అని చెప్పేసి ముందుగానే ప్రభుత్వం డిసైడ్ చేసి ఇవన్నీ పథకాలకైతే ఇంత ఇంత అమౌంట్ ఉంది, ఇంత అలాట్మెంట్ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే దృఢ నిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నెల పెన్షన్లు అనేది ఒకవేళ కుదిరితే ప్రభుత్వం కొత్త పెన్షన్లతో పాటు ఈ పాత పెన్షన్లు అనేది కూడా ఇవ్వాలని చూస్తున్నారు. లేదంటే యథావిధిగా ప్రభుత్వం ఈ నెల పాత పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి త్వరలోనే గుడ్ న్యూస్ అయితే చెప్పాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రతి నెల 6,500 కోట్ల రూపాయలు ఇటీవల కాలంలో ఆర్బీఐ దగ్గర కూడా అప్పు రూపంలో తీసుకుందట, సంక్షేమ పథకాలు ఖర్చు చేయాలని. తెలంగాణలో ఈ పద్దున అనేది ప్రతి నెల ప్రభుత్వం ఖర్చు చేయాలి, ఎంత బడ్జెట్ అవుతుంది అనేది విధి విధానాలు త్వరలోనే ఖర్చు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఓకే అంటే తప్పనిసరిగా మన పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతున్నట్లు అయితే అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి నెల నిత్యావసర సరుకులు పెరిగిపోయాయి. ఇప్పుడు ఎండాకాలం అయితే రావడం జరిగింది. చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఉగాది కానుకగా ఇవ్వబోతున్నారు. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. 5 లక్షల రూపాయలు మొదటి విడత వచ్చేసి 1 లక్ష రూపాయలు ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి బేస్మెంట్ అయితే సొంత ఖర్చుతో పెట్టుకున్నారో వారికి, అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నారండి. అది కూడా రెవెన్యూ శాఖ, అదేవిధంగా కలెక్టర్లు, ఉన్నతాధికారులు ఇవన్నీ డీటెయిల్స్ మ్యాచ్ అయిన వెంటనే ఇస్తున్నారనమాట. ఇక తెలంగాణలో ఇప్పటికే రైతు భరోసా విషయంలో స్పష్టత వచ్చే జరిగింది. ప్రభుత్వం నిధులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. చాలామందికి అకౌంట్లో జమ కావడం జరుగుతుంది అన్నమాట. కొత్త పథకం రాజీవ్ వికాస్ ఏదైతే నిరుద్యోగులకు ఉందో వారికైతే ఏదైతే ప్రభుత్వం 4 నుంచి 3 లక్షల రూపాయలు సబ్సిడీ రూపంలో అందించాలని చూస్తున్నారు. ఇక ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం ఆల్రెడీ నిన్నే పథకం అనేది ప్రారంభించడం జరిగింది. ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు కూడా ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ కాబట్టి తప్పనిసరిగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అండి ఇవన్నీ.